శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పదమూడవ భాగము. గురుబోధ గురించిన వివరణ, అవధూత లక్షణం. శ్రీ స్వామివారు ధ్యానంలో కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవారు. అలా ఎంతసేపు ఉండిపోతారన్నది ఎవరికీ తెలియదు. ఒక్కొక్కసారి సాయంత్రం దాకా, లేదా ఏ అర్ధరాత్రికో, ఇంకోసారి మరుసటి రోజు ఉదయానికో, ఇలా ఒక నిర్దిష్ట సమయం అన్నది లేకుండా ఉండేవారు. ఎంతసేపు సమాధి స్థితిలో ఉన్నా కూడా వారు బయటకు వచ్చేసరికి వారి ముఖంలో ఒక అద్భుత తేజం గోచరిస్తూ ఉండేది. స్వచ్ఛమైన చిరునవ్వుతో ఎంతో ప్రశాంతంగా ఉండేవారు. ఒకరోజు సాయంత్రం వేళ శ్రీ స్వామివారు వరండాలో కూర్చున్నారు. ఆ సరికి మొగిలిచెర్ల గ్రామస్తులు కూడా కొంతమంది శ్రీ స్వామివారిని చూద్దామని వచ్చి ఉన్నారు. శ్రీధర్రావు దంపతులు అక్కడే ఉన్నారు. వచ్చిన అందరికీ ఆధ్యాత్మికంగా ఏదైనా చెప్పదలచారో లేక శ్రీధర్రావు దంపతులకు పరోక్ష బోధ చేయదలిచారో మొత్తం మీద గంభీర కంఠస్వరంతో ఉపన్యాస ధోరణిలో ప్రారంభించారు. సాధారణంగా అందరూ అనే మాట అన్ని మంత్రాలు పుస్తకాలలో అంగన్యాస కరన్యాసాలతో సహా వ్రాసి ఉంటాయి కదా, వాటిని జపిస్తే చాలదా, మళ్ళీ ప్రత్యేకంగా గురుబోధ ఎందుకు అని. కాని అది తప్పు. శిష్యులలో కూడా ఉత్తమ, మధ్యమ, అధమ సంస్కారం గల శిష్యులు ఉంటారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటి వారు ఉత్తమ తరగతికి చెందినవారు. రామకృష్ణ పరమహంసకు ఆయన గురువుగారు తోతాపురి గారు తాంత్రిక సాధన గురించి బోధిస్తున్న తరుణంలోనే సమాధి స్థితి పొంది అప్పటిదాకా బోధిస్తున్న గురువుగారినే విభ్రాంతికి లోనయ్యేటట్లు చేశారు. అంటే దీనర్థం వినండి. గురుబోధ జరిగే సమయంలోనే అందులోని సారాంశాన్ని గ్రహించి అది తూచా తప్పకుండా పాటించి గురువు కృపను పొందగలిగిన వారు ఉత్తమ శిష్యుడు. కొంతమంది గురుబోధ స్వీకరించి జీవితం చాలా ఉంది, ఇప్పుడే ఇవన్నీ అవసరమా, మెల్లిగా చేద్దాం అనుకుంటూ ఏ పది పన్నెండేళ్లకో కోటి జపం పూర్తి చేసి గురువు రుణం తీర్చుకుంటారు. వీళ్లకు కష్టాలు వచ్చినప్పుడు గురువు బోధించిన మంత్రాన్ని శంకిస్తారు, గురువును అనుమానిస్తారు. మరలా ఆ గురువే ధైర్యం చెబితే మరలా ప్రారంభిస్తారు. వీళ్ళు మధ్యమ స్థాయి శిష్యులు అంటూ ప్రభావతి గారి వైపు చూసి, అమ్మా నీలాంటి వాళ్ళు ఈ కోవకు చెందుతారు అన్నారు.
ఇక అధమస్థాయి శిష్యులు, వీళ్ల గురించి ఎంత తక్కువ చెబితే అంత మంచిది. వీళ్లకు గురుబోధ అన్నది కేవలం గొప్పగా చెప్పుకోవడానికి తప్ప తాము ఆచరించరు. గురువుగారు చెప్పారు, మనం విన్నాం. సంసారాలు చూసుకోవాలి కదా, పొద్దస్తం జపం అంటూ కూర్చుంటే పనులెలా సాగుతాయి, చేద్దాంలే తీరుకున్నప్పుడు. అయినా గురువుకు మన మీద కరుణ ఉంటే ఆయనే అన్నీ చూసుకోడా? కష్టం వచ్చినప్పుడు ఆయనను శరణు వేడుకుంటే అన్నీ ఆయనే సరిచేస్తాడు. మనకెందుకొచ్చిన శ్రమ అనుకుంటూ ఉంటారు. అందుకే గురుబోధ చేసే ముందు శిష్యుని మానసిక పరిణతిని గ్రహించి మంత్రోపదేశం చేయాలి. అర్హత లేని వారికి ఉపదేశం చేస్తే గురువు కూడా సద్గతి పొందడు అన్నారు. నాయనా, దత్తాత్రేయుడిని సద్గురువు అవధూత అంటారు. మీరు వివరంగా చెప్పగలరా అన్నారు ప్రభావతి గారు. శ్రీ స్వామివారి ముఖంలో ఒక్కసారిగా సంతోషంతో కూడిన వెలుగు వచ్చింది. ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. అపరిమితమైన ఆనందం ఆయన వదనంలో తాండవిస్తోంది. శ్రీ స్వామివారు ఆపాదమస్తకము పులకించిపోయినట్లుగా ఒకానొక పారవస్యపు స్థితిలోకి ఉండిపోయారు. అమ్మా, మంచి వివరణ కోరావు తల్లి, ఈరోజు తప్పకుండా చెబుతాను. శ్రీ దత్తాత్రేయ అవతారం అంటే నాకు ప్రత్యేకమైన భక్తి, గౌరవం, అభిమానం. ఆ స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నా శక్తి మేరకు మీకు వివరిస్తాను. ముందుగా కొన్ని విషయాలు తెలిపి ఆపై ఆ దత్తుడు గురించి మాట్లాడతాను, శ్రద్ధగా వినండి అన్నారు. అవధూత అంటే ఒక విధంగా ముక్తసంగుడు, జీవన్ముక్తుడు, కారణజన్ముడు. అవధూత పైకి ఆడంబరంగా కనిపించడు. పసిపాపలా, పిచ్చివాడిలా, పిశాచరూపుడిగా, అంటే శరీర శుభ్రత పాటించకుండా, ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా రకరకాల అమాయకపు వేషాలతో ప్రవర్తిస్తూ ఉంటారు. అంతరంగంలో నిత్య సమాధి స్థితిలో ఉంటారు అని చెప్పి కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తూ, అమ్మా, ఇది రాక్షసగడ్డ. ఇక్కడ భక్తి, భగవంతుడు, సాధుపూజ అన్నవి చాలా తక్కువ మందికి తెలుసు. చెప్పినా వినిపించుకోరు, పైగా హేళన చేస్తారు. రాక్షసత్వం ప్రబలిన చోట దానిని అదుపు చేయడానికి ఒక మహాత్ముడు ఉద్భవిస్తాడు. ఆయన బోధలు, ప్రవర్తన వీళ్లలో పరివర్తన తెస్తుంది. అదే ఉత్తర హిందూ దేశంలో చూడండి, నేటికి అవధూతలంటే ఎంత గౌరవం ఇస్తారో. ఒక సాధువు తమ ఊరికి వచ్చి బస చేస్తే ఆ ఊరిలో ఉండే ధనవంతులు, బీదవారు ఎవరైనా సరే అతని సేవ చేసుకుంటారు. ఏనాడు ఇల్లు దాటిరాని స్త్రీలు కూడా ఆ సాధువు కోసం ఆహార పదార్థాలు, మిఠాయిలు చేతపట్టుకుని వస్తారు. ఆ మహనీయుడు తమ పల్లెంలోని పదార్థాలలో ఒక్క మెతుకు ముట్టుకుని రుచి చూసినా తమ పది తరాలు సుభిక్షంగా ఉంటాయని వాళ్ల నమ్మకం. ఇది నిజం కూడా. సర్వం శ్రీ దత్తకృప.
దత్తాత్రేయుడు అవధూత. శ్రీ స్వామివారి ఉపన్యాసం ఆ సాయంత్రం వేళ అనర్గళంగా సాగిపోతున్నది. మొగిలిచెర్ల గ్రామస్తులకు కూడా బాగా అర్థమయ్యే రీతిలో సరళంగా బోధించసాగారు. అన్నదానం గురించి వివరిస్తూ, అందుచేతనే ఇంటికి ఏ అతిథి వచ్చినా అన్నం పెట్టమంటారు మన పెద్దలు. ఇక చాలు వద్దు అనగలిగేది, అనిపించగలిగేది ఒక్క అన్నం మాత్రమే. ధన, కనక, వస్తు, వాహనాలు ఎన్ని ఇచ్చినా మనిషికి తృప్తి ఉండదు. కానీ కడుపు నిండా అన్నం పెడితే ఇక చాలు, తినలేము, తృప్తిగా ఉంది అంటారు. అలా అతిథులకు పెడుతూ ఉంటే ఎప్పుడో ఒక మహాత్ముడు వస్తాడు. ఆ మహాత్ముని దీవెన ఆ వంశాన్ని తరతరాలు కాపాడుతుంది. ఇక దత్తాత్రేయుడి అవతారం. ఆ అవతారం అంటే నాకు ప్రత్యేకమైన భక్తి, గౌరవం. అది వివరిస్తాను. అత్రి అనసూయమాత దంపతులు. అనసూయ పేరులోనే అసూయలేని స్త్రీమూర్తి అని అర్థం ఉంది. ఆ మహాసతి త్రిమూర్తులను పసిబిడ్డలుగా మార్చి వాళ్ల కోరిక మేరకు వారిని తన ఒడిలో లాలించింది. తర్వాత త్రిమూర్తి రూపంతో వారినే ఒక బిడ్డగా తనకు దత్తతగా రమ్మని కోరింది. ఆ అవతారమూర్తి దత్తాత్రేయుడు. అత్రి అనసూయ దంపతుల బిడ్డగా అవతరించిన దత్తాత్రేయ స్వామి వారికి గురువై వారిని తరింపచేశాడు. ఆయన అవతార లక్షణమే అవధూత లక్షణం. ప్రేమమూర్తి ఆయన. ద్వేషం ఎరుగని తత్వం ఆయనది. శిష్టరక్షణ ఆయన కర్తవ్యం. దుష్టులను సన్మార్గంలోకి మరలించటము, అందుకు అవసరమైన అపారమైన ప్రేమ కరుణ కురిపించటము ఆయన తత్వం. నాలుగు వేదాలు ఆయన పెంపుడు కుక్కలుగా మారిపోయాయి. ధర్మం గోమాతగా మారి ఆయన చెంత చేరింది. త్రిమూర్తి స్వరూపంతో ఉండి త్రిముఖాలతో చేత దండం కమండలంతో నిలిచిన మూర్తి దత్తాత్రేయుడు. విగ్రహారాధనకు అనువైన మూర్తి. మాలాంటి యోగులకు ఆ దత్తాత్రేయుడు అవధూత సద్గురువు. భగవద్గీతలో చెప్పినట్లు శీతోష్ణస్థితులకు చలించక రాగద్వేషాలకు అతీతమై సర్వ ప్రాణికోటిలో దైవాన్ని దర్శించే తత్వమే ఈ అవధూత తత్వం. అదే ఆ దత్తాత్రేయుడి తత్వం. ఆ దత్తుడు ఈ ప్రకృతిలోని ఇరవై నాలుగు లక్షణాలను గురువులుగా భావించాడు. అందులో భూమి, వాయువు, ఆకాశము, అగ్ని, సూర్యుడు, పావురము, కొండచిలువ, సముద్రము, మిడుత, ఏనుగు, చీమ, చేప, పింగళ అనే వేశ్య, శరకారుడు, బాలుడు, చంద్రుడు, తేనెటీగ, లేడి, గ్రద్ద, కన్య చేతిగాజులు, సర్పము, సాలెపురుగు, భ్రమర కీటకము, జలము ఉన్నాయి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క సందేశాన్ని గ్రహించాడు. ఆ గురువుల గురించి మరలా వివరిస్తాను.
నాకు ఆరాధ్య దైవం దత్తాత్రేయ స్వామి. నాది అవధూత లక్షణం. నేను దిగంబరంగా ఉండటం కూడా ఆ స్వామి తత్వంలో ఒక భాగమే. దిగంబరత్వం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోగల కఠోర మానసిక దీక్ష, మానాభిమానాలకు అతీతమైన తపశ్శక్తి ఉన్నప్పుడే దిగంబరత్వం చేరుకోగలడు యోగి. ఉత్తినే దిగంబరంగా తిరుగుతూ లోలోపల మానాభిమానాలకు లోనయ్యే వ్యక్తి కపటి అయినా కావాలి, లేదా పిచ్చివాడైనా కావాలి. అనుకరణతో అవధూత తత్వాన్ని ఎదుటివారి చేత నమ్మింపచేసేవాడైనా కావాలి. అవధూత సద్గురువు అయిన ఆ దత్తాత్రేయుడిని గురువుగా భావించాను కాబట్టే నా పూర్వనామాన్ని వదిలేసి దత్తాత్రేయుడిగా నాకు నామకరణం జరిగింది. నన్ను దత్తాత్రేయుడిగానే పిలవండి. అప్పటికే శ్రీధర్రావు దంపతులకు అర్థమైంది, శ్రీ స్వామివారిని తాము ఏనాడు పేరుతో పిలవలేదు. ఈరోజు ఆయనే తన నామాన్ని చెప్పేశారు. తాము సాక్షాత్తు ఆ త్రిమూర్తి స్వరూపుడిని ఇన్నాళ్లు స్వామిగా కొలుస్తున్నామని అనుకున్నారు. మళ్ళీ స్వామివారు కొనసాగిస్తూ, ఆ దత్తాత్రేయుడి స్వరూపంగా షిరిడీలో ప్రకటమైన సాయిబాబాను భావించవచ్చు. ఆయనది కూడా అవధూత సంప్రదాయమే. నూటికో కోటికో ఒక్కరు ఆ దత్తాత్రేయుడి తత్వాన్ని అర్థం చేసుకుని అవధూతగా మారి ఈ కలియుగంలో మానవారిని ఉద్ధరించడానికి ప్రకటమవుతూ ఉంటారు. ఈ మానవలోకం ముందుగా వారిని గుర్తించదు. అంత మాత్రం చేత ఆ అవధూత నిరాశ చెంది వెనక్కు వెళ్ళిపోడు. తన జీవన పర్యంతము సమాజానికి దైవానికి వారధిగా ఉండి ఎంతో మందిని ఉద్ధరించి ఆ తరువాత మాత్రమే తమ అవతారాన్ని చాలిస్తారు. వారు తమ దేహత్యాగం చేసినా వారి తపోశక్తి మరికొంతకాలం పాటు ఈ మానవాళిని తరింపచేస్తూ ఉంటుంది. అవధూత అడుగుపెట్టిన భూమి క్షేత్రంగా మారుతుంది. ఇది సత్యం అంటూ కళ్ళు మూసుకున్నారు. శ్రీ స్వామివారి ఉపన్యాసం ఆగింది. అప్పటిదాకా వింటున్న గ్రామస్తులు శ్రీ స్వామివారికి మ్రొక్కి ఇళ్లకు వెళ్ళిపోయారు. శ్రీధర్రావు దంపతులు కూడా ముగ్ధుల్లా వింటూ ఉన్నారు. శ్రీ స్వామివారు చెప్పిన చాలా విషయాలు ఎన్నోసార్లు ఎక్కడో ఒకచోట పుస్తకాలలో చదివినవే. కాని ఇప్పుడు ఆయన చెబుతున్నప్పుడు తపస్సు, సాధన, ఆచరణ ఉన్న ముప్పేట గొలుసు మంత్రంలాగా వారి హృదయాలలో స్థిరంగా నిలిచిపోయింది. తమ ఎదురుగ్గా మూర్తీభవించిన అవధూత తత్వం నిలిచి ఉంది అనే స్పృహ వారికి కలిగింది. తమ జన్మకు ఈ అదృష్టం చాలు అని వారిద్దరూ మనస్ఫూర్తిగా భావించారు. శ్రీ స్వామివారు తనను దత్తాత్రేయుడుగా పిలువమని తేల్చి చెప్పిన తర్వాతి రోజు నుంచి మొగిలిచెర్ల గ్రామస్తులు ఆయనను దత్తాత్రేయ స్వామిగా పిలవడం అలవాటు చేసుకున్నారు. శ్రీధర్రావు దంపతులు కూడా శ్రీ స్వామివారి గురించి చెప్పేటప్పుడు దత్తాత్రేయ స్వామి అని చెప్పేవారు. అలా ఆ పేరు స్థిరపడిపోయింది. సర్వం శ్రీ దత్తకృప.
ఆచార వ్యవహారాలపై వివరణ. శ్రీధర్రావు దంపతులకు శ్రీ స్వామివారితో విపరీతమైన అనుబంధం ఏర్పడింది. ఆ దంపతుల ఇంట్లో రమారమి ఇరవై ఒక్క రోజుల పాటు శ్రీ స్వామివారు బస చేశారు. ఎన్నో బోధలు చేశారు. అలాగే శ్రీధర్రావు గారి తల్లిగారు సత్యనారాయణమ్మ గారికి కూడా శ్రీ స్వామివారిపై అచంచల విశ్వాసం కుదిరింది. రోజూ శ్రీ స్వామివారు చెబుతున్న విషయాలకు ఆవిడగారు విపరీతంగా ఆనందపడిపోయేవారు. నాయనా, నువ్వు ఇక్కడికి రాకపోతే నాకెవరు ఇన్ని సంగతులు చెబుతారు అనేవారు వాత్సల్యంతో. అమ్మా, మృత్యువు పెద్ద పులిలా పొంచి ఉంది, ఎప్పుడూ రామనామం జపిస్తూ ఉండు అని చెప్పారు శ్రీ స్వామివారు. శ్రీధర్రావు దంపతులతో కూడా అదే మాట చెప్పారు ఆవిడ గురించి. ఎక్కువ సమయం లేదని కూడా అన్నారు. ఈ లోపల ప్రభావతి గారు బహిష్టు అయ్యారు. అప్పుడు ఆ ఇంట్లో సమస్య వచ్చి పడింది. శ్రీ స్వామివారికి ఏర్పాట్లు, వంట ఎలా జరగాలి? ఆయన యోగి, సిద్ధపురుషుడు. అలాంటి వారికి మైలతో కూడిన ఆహారం పంపకూడదు. శ్రీధర్రావు గారు కూడా మదనపడుతూ నేరుగా శ్రీ స్వామివారిని కలిసి సమస్య చెప్పి, మీకు అపవిత్రత జరుగుతుందేమో, మిమ్మల్ని ఈ నాలుగు రోజులు మాలకొండలో ఉండే విధంగా ఏర్పాటు చేస్తాను. ఐదవ రోజు ప్రభావతి స్నానం అయ్యాక మిమ్మల్ని మరలా ఇక్కడికి పిలిపిస్తాను, కొద్దిగా సహకరించండి అన్నారు ప్రాధేయపూర్వకంగా. శ్రీ స్వామివారు పక్కున నవ్వారు. అమ్మ ఎక్కడుంది అన్నారు. పెరట్లో కూర్చుని ఉంది, అక్కడే భోజనం చేస్తుంది, అక్కడే పడుకుంటుంది, మీకేమీ ఇబ్బంది ఉండదు. ఈ పూటకు మీ స్నానానికి నీళ్లు అవి పనివాళ్ల చేత పెట్టిస్తాను అన్నారు. అమ్మ దగ్గరకు పోదాం పదండి అంటూ శ్రీధర్రావు గారిని వెంట పెట్టుకుని ప్రభావతి గారున్న చోటికి వచ్చారు. కూర్చుని ఉన్న ప్రభావతి గారు ఒక్కసారి అదిరిపడ్డట్టు లేచి నిలుచున్నారు. అమ్మా, నెలసరి అయితే మీ పనులు మీరు చేసుకోకుండా నాకేదో అపవిత్రం జరుగుతుందని చాటుగా వెళ్ళి కూర్చున్నావా? ఎంత వెర్రి తల్లివమ్మా! నీవు స్వయంగా నా పనులు చేయవద్దు. ఈ సమయంలో అది మంచి నిర్ణయం. కాని నీవు నాకు ఎదురుపడినా, నీవు సహజంగా చేసుకునే ఇంటి పనులు చేసుకుంటున్నా నాకు అపవిత్రమని ఎవరన్నారు? నీకెవరు చెప్పారు? ముందు ఇంట్లోకి వెళ్ళి నీవు చేసుకునే అన్ని పనులు చేసుకో. ముందుగా మీకు ఈ అజ్ఞానం వదిలించాలి అన్నారు నవ్వుతూ. శ్రీధర్రావు గారు, ఆయన వెనకల ప్రభావతి గారు వారిద్దరికంటే ముందు శ్రీ స్వామివారు ఇంట్లోకి వచ్చారు. అక్కడ మంచం మీద సత్యనారాయణమ్మ గారు కూర్చుని ఉన్నారు. ఆవిడ కూడా శ్రీ స్వామివారికి అపవిత్రం జరుగుతుందేమోనని భయపడుతూ ఉన్నారు. ముందుగా వస్తున్న శ్రీ స్వామివారిని చూసి, అమ్మాయి దూరంగా ఉంది నాయనా అని చెప్పబోతున్నారు. శ్రీ స్వామివారు చెయ్యెత్తి ఆవిడను వారించి, అమ్మా, ఆ విషయాలే చెబుదామని వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చానమ్మా అన్నారు.
శ్రీ స్వామివారు నేరుగా హాల్లో ఉన్న కుర్చీలో కూర్చొని కొద్దిసేపు కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిచి ఆ ముగ్గురిని నిశితంగా చూశారు. ఆయన దృష్టి అలౌకికంగా మారిపోయింది. ఆ కుర్చీలోనే పద్మాసనం వేసుకున్నారు. ధ్యానముద్రలో ఉన్న పరమశివుడిలా నిటారుగా కూర్చున్నారు. అమ్మా, అందరూ శ్రద్ధగా వినండి అంటూ మొదలుపెట్టారు. సర్వం శ్రీ దత్తకృప.